ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మైక్ రానే వచ్చేసింది. మళ్ళీ ఈరోజు ఆ మైక్ని ఎలా ఉంది, ఏంటి, బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది, లాంటి విషయాల గురించి చూద్దాము. ప్యాకింగ్ అయితే చాలా బందోబస్తుగా అయితే ఇచ్చినాడు. సో మళ్ళీ మైక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూద్దాము. ఇది మైక్ పేరు వచ్చేసి హోలీల్యాండ్ అనమాట. హోలీల్యాండ్ బ్రాండ్ అయితే ఇది వైర్లెస్ మైక్ అనమాట. వైర్లెస్ మైక్ అయితే చాలా బాగుంటుందని చెప్పి దీన్ని అయితే తెప్పించడం జరిగింది. ఎప్పుడో 15 రోజుల కింద బుక్ చేస్తే ఈరోజు అయితే రావడం జరిగింది. ఇది చూద్దాం ఎంతవరకు పనిచేస్తుంది, ఏంటి ఏం కథ అని చెప్పి. సో ఇన్నైతే వచ్చాయి ఈ బాక్స్లో అయితే. చూసినట్లయితే మీరు ఇదే అనమాట మైకు. మైక్ని ఇలా స్టిక్ చేసుకోవచ్చు అనమాట షర్ట్కి కానీ. సింపుల్గా బాగుంటుంది. ఇది కనిపించదు అనమాట. ఇలా మైక్ ఇలా ఉంటుంది అనమాట, కనిపించదు. సో దాన్ని మన టైప్ సి అంటే ఆండ్రాయిడ్ ఫోన్కి పెట్టడానికి వస్తుంది. ఇది వచ్చేసి యాపిల్ ఫోన్కి, ఇది వచ్చేసి కెమెరాకి అనమాట. 3 in 1 mic అనమాట. మైక్ సెట్ రెండు అయితే ఉంటాయి మైక్లు, ఇద్దరు ఒకటేసారి కూడా మాట్లాడచ్చు. సో ఇంకా ఏమేమి ఇచ్చారో చూద్దాము. సో ఇది మనకి ఇన్నైతే ఇచ్చారు కదా, దీంట్లో ఒక స్టిక్కర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి స్టిక్కర్స్ చాలా స్టైలిష్ స్టిక్కర్స్ కూడా ఇచ్చింటాడు అనమాట కొన్ని. మీరు చూసినట్లయితే ఇవే స్టిక్కర్లు. అక్కడ మనకి బయట కనపడకుండా అట్లా అది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఇప్పుడు వాయిస్.
ఇప్పుడు మీరు వింటున్నది అయితే ఒరిజినల్ మైక్ వాయిస్ అనమాట. మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ వాయిస్ చూడండి, ఈ వాయిస్ క్లారిటీ ఎలా ఉంది. ఇది గాయస్ ఈరోజు ఈ మైక్ రివ్యూ. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.